Hi friends, welcome to somu competitive guidance. Telangana government సంబంధించినటువంటి medical and health service recruitment board నుంచి assistant professor డిఎంఈకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల అవడం జరిగింది అనమాట అండి. మీరు ప్రీవియస్లో చూసుకున్నట్లయితే కనుక డెంటల్ అసిస్టెంట్ సర్జన్, అదే రకంగా స్పీచ్ ప్యాథాలజీ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల అవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను చేయడం జరిగింది అనమాట అండి. మీరు ఇంకా వీడియోస్ చూడనట్లయితే దానికి సంబంధించిన లింక్ అనేటువంటిది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, అదే రకంగా ఫస్ట్ పిన్నెడ్ కామెంట్స్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. ఇక ఈరోజు మనము ఈ assistant professor సంబంధించినటువంటి నోటిఫికేషన్లోకి మనం వెళ్దాం అనమాట అండి. assistant professor సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక నోటిఫికేషన్ అనేటువంటిది ఇది జనరల్ రిక్రూట్మెంట్ అనమాట అండి. ఈ రోజు మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది అనమాట. ఇందులో చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఎన్ని పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తున్నారు అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం 34 కేటగిరీలు గాను మొత్తం 34 కేటగిరీలతోటి 607 పోస్టులు అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. 379 ఏమో జోన్ 1కి సంబంధించినటువంటి పోస్టులు, జోన్ 2 వచ్చేసి 228 పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. మొత్తం ఈ పోస్టులకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్లోకి వెళ్ళేదానికంటే ముందుగా యాక్చువల్గా ఏ ఏ పోస్టులు ఉన్నాయనేటువంటిది మీకు చూపిస్తాను అనమాట అండి. assistant professor అనాటమీ, ఇకన్నీ అసిస్టెంట్ ప్రొఫెసరే కాబట్టి నేను అనాటమీ, ఫిజియాలజీ అని చెప్పి చదువుకుంటూ వెళ్తాను అనమాట అండి. అనాటమీ నుంచి మొత్తం 22 పోస్టులు రాగా అందులో 14 వచ్చి జోన్ 1, జోన్ 2లో వచ్చేసి 8 అనమాట అండి. ఫిజియాలజీలో 29 పోస్టులు గాను 19 వచ్చి జోన్ 1, మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2లో వచ్చేసి 10 ఉండడం జరిగింది అనమాట అండి. ప్యాథాలజీలో 15 పోస్టులు గాను మల్టీ జోన్ 1లో 9, మల్టీ జోన్ 2లో 6 ఉండడం జరిగింది అనమాట అండి. కమ్యూనిటీ మెడిసిన్ ఎస్పీఎం సంబంధించినటువంటి 25 పోస్టులు, మల్టీ జోన్ 1లో 16, మల్టీ జోన్ 2లో 9 అనమాట అండి. మైక్రోబయాలజీలో 15 పోస్టులకు గాను 8, మల్టీ జోన్ 1లో 1, 2, మల్టీ జోన్ 2లో రావడం జరిగింది అనమాట అండి. ఫార్మకాలజీలో చూసుకున్నట్లయితే కనుక 28 పోస్టులకు గాను 16 పోస్టులు మల్టీ జోన్ 1, 12 పోస్టులు మల్టీ జోన్ 2లో. ఫారెన్సిక్ మెడిసిన్ అండ్ టాక్సికాలజీలో చూసుకున్నట్లయితే 21 పోస్టులు కానీ మల్టీ జోన్ 1లో 15, మల్టీ జోన్ 2లో 6 అనమాట అండి. assistant professor బయోకెమిస్ట్రీలో చూసుకున్నట్లయితే కనుక 18 పోస్టులు కానీ 10 పోస్టులు మల్టీ జోన్ 1, 5, 8 పోస్టులు మల్టీ జోన్ 2లో వేయడం జరిగింది అనమాట అండి. assistant professor ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ సంబంధించినటువంటి 9 పోస్టులు చూసుకున్నట్లయితే కనుక 4 పోస్టులు మల్టీ జోన్ 1, 5 పోస్టులు మల్టీ జోన్ 2. జనరల్ మెడిసిన్ 47 పోస్టులు మల్టీ జోన్ 1లో 27, మల్టీ జోన్ 2లో 20 పోస్టులు. జనరల్ సర్జరీ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక 43 పోస్టులు, 27 పోస్టులు మల్టీ జోన్ 1, 16 పోస్టులు మల్టీ జోన్ 2లో వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ పీడియాట్రిక్లో చూసుకున్నట్లయితే కనుక 28 పోస్టులు గాను 15 మల్టీ జోన్ 1, 13 మల్టీ జోన్ 2లో. అనస్థీషియా సంబంధించినటువంటి 44 పోస్టులు, 26 పోస్టులు మల్టీ జోన్ 1, 18 పోస్టులు మల్టీ జోన్ 2లో. 21 పోస్టులకు గాను రేడియో డయాగ్నోసిస్లో 14 పోస్టులు మల్టీ జోన్ 1, 17 7 పోస్టులు మల్టీ జోన్ 2లో. అదే రకంగా సైకాట్రీలో చూసుకున్నట్లయితే కనుక 8 పోస్టులు గాను మల్టీ జోన్ 1లో 5, మల్టీ జోన్ 2లో 3 పోస్టులు వేయడం జరిగింది. Respiratory medicine TB and CD pulmonary మెడిసిన్లో చూసుకున్నట్లయితే 5 పోస్టులు గాను మల్టీ జోన్ 1లో 1, మల్టీ జోన్ 2లో, మల్టీ జోన్ 1లో 4, మల్టీ జోన్ 2లో 1 వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ డెర్మటాలజీ, వెనరాలజీ, అదే రకంగా లెప్రసీకి సంబంధించినటువంటి డెర్మటాలజీకి సంబంధించినటువంటి 5 పోస్టులు గాను మల్టీజోన్ 1లో 3, మల్టీజోన్ 2లో 2 వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఫిజికల్ మెడిసిన్ అండ్ రిహాబిలిటేషన్లో చూసుకున్నట్లయితే కనుక 3 పోస్టులకు గాను 2 పోస్టులు మల్టీజోన్ 1లో, 1 పోస్టు మల్టీజోన్ 2లో వేయడం జరిగింది అనమాట. అండ్ assistant professor చూసుకున్నట్లయితే కనుక ఆబ్స్టెట్రిక్స్కి అదే గైనకాలజిస్ట్కి మొత్తం 90 పోస్టులకు గాను 66 పోస్టులు మనకి మల్టీజోన్ 1లో, 24 పోస్టులు మల్టీజోన్ 2లో వేయడం జరిగింది అనమాట. ఆప్థమాలజీలో చూసుకున్నట్లయితే 4 పోస్టులు కానీ మల్టీజోన్ 1లో 3, మల్టీజోన్ 2లో 2 వేయడం జరిగింది అనమాట అండి. ఆర్థోపెడిక్స్కి 12 పోస్టులు గాను 8 పోస్టులు మల్టీజోన్ 1, 4 పోస్టులు మల్టీజోన్ 2లో వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఓటోరైనో లైరాలజీ అండ్ నెక్ ఈఎన్టీకి సంబంధించి చూసినట్లయితే 5 పోస్టులకు గాను 3 పోస్టులు మల్టీజోన్ 1, 2 పోస్టులు మల్టీజోన్ 2లో. నెక్స్ట్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ 21 పోస్టులు గాను 16 పోస్టులు మల్టీజోన్ 1, 5 పోస్టులు మల్టీజోన్ 2లో వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఎమర్జెన్సీ మెడిసిన్లో 15 పోస్టులు గాను 9 పోస్టులు మల్టీజోన్ 1, 6 పోస్టులు మల్టీజోన్ 2. కార్డియాలజీలో 9 పోస్టులు గాను 3 పోస్టులు మల్టీజోన్ 1, 6 పోస్టులు మల్టీజోన్ 2. నెక్స్ట్ థోరాసిక్ సర్జరీ అదే రకంగా కార్డియాక్ సర్జరీ సంబంధించినటువంటి సిటీ సర్జరీ 14 పోస్టులకు గాను 7 పోస్టులు మల్టీజోన్ 1, 7 పోస్టులు మల్టీజోన్ 2. అదే రకంగా ఎండోక్రినాలజీకి సంబంధించినటువంటి 7 పోస్టులు గాను మల్టీజోన్ 1 4, మల్టీజోన్ 2లో 3 పోస్టులు. మెడికల్ గ్యాస్ట్రో ఎంటాలజీలో చూసినట్లయితే కనుక 9 పోస్టులకు గాను 4 పోస్టులు మల్టీజోన్ 1, 5 పోస్టులు మల్టీజోన్ 2లో వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ న్యూరాలజీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక 3 పోస్టులు అది మల్టీజోన్ 1 వేయడం జరిగింది అనమాట అండి. న్యూరో సర్జరీకి సంబంధించినటువంటి 7 పోస్టులకు గాను 5 పోస్టులు మల్టీజోన్ 1, 2 పోస్టులు మల్టీజోన్ 2. ప్లాస్టిక్ అండ్ రీకన్స్ట్రక్టివ్ సర్జరీలో 10 పోస్టులకు గాను 6 పోస్టులు మల్టీజోన్ 1, 4 పోస్టులు మల్టీజోన్ 2లో. అసిస్టెంట్ నెక్స్ట్ పీడియాట్రిక్ సర్జరీలో 5 పోస్టులకు గాను 1 పోస్టు మల్టీజోన్ 1, 4 పోస్టులు మల్టీజోన్ 2. యూరాలజీకి సంబంధించిన 6 పోస్టులు గాను 4 పోస్టులు మల్టీజోన్ 1, 2 పోస్టులు మల్టీజోన్ 2. నెఫ్రాలజీకి సంబంధించిన 4 పోస్టులు గాను 3 పోస్టులు మల్టీజోన్ 1, 1 పోస్టు మల్టీజోన్ 2కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్టులకు సంబంధించినటువంటి eligibility క్రైటీరియా అనేటువంటిది ఫస్ట్ మనం చూద్దామండి. దానికంటే ముందుగా ఏజ్ అనేటువంటిది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది కింద మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట అండి. పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ లేకపోతే సూపర్ స్పెషాలిటీ సర్టిఫికేట్స్ అనేటువంటిది Telangana state council medical council నుంచి తీసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఈ మూడు పోస్ట్, ఈ 34 పోస్టులు ఏవైతే ఉన్నాయో 34 పోస్టులకు సంబంధించినటువంటి పోస్టింగ్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది వాళ్ళ యొక్క పొజిషన్ అంటే ప్రొఫెషన్ ఫీల్డ్ సంబంధించినటువంటి చేంజ్ అవుతుంది. కానీ మిగతా ఈ రెండు ఏవైతే ఉన్నాయో, ఏది 1 year experience in resident tutor లేకపోతే demonstrator registrator after obtaining post graduate degree in concerned discipline in a recognized permitted medical college institutions అనేటువంటిది, అదే రకంగా must be registered with Telangana medical council అనేటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం అన్ని పోస్టులకి సేమ్ ఉంటుందన్నమాట అండి. ఈ నోట్ కూడా డిఎన్బి అనేటువంటిది Compulsory 500 or more strengthening ఉండాలని చెప్పేసి ఇది కూడా అన్నిటికీ సేమ్ ఉంటుందన్నమాట అండి. ఏమి చేంజెస్ ఏమి ఉండదు. జస్ట్ మీకు ఇక్కడ అనాటమీ ప్రొఫెసర్ కాబట్టి ఇక్కడ మీకు must possess MD anatomy or MS anatomy or DNB anatomy అనేటువంటిది. సో ఈ రకంగా చేంజ్ అవుతుంది అనమాట. మీరు ఫిజియాలజీలో చేసుకున్నారనుకోండి, must possess MD physiology or DNB physiology అనమాట. సో ఈ రకంగా మీకు జస్ట్ అక్కడ ఉన్నటువంటి మీరు ఏదైతే సబ్జెక్ట్ చెప్తారో ఆ సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది, కానీ మిగతా ఇవంతా సేమ్ ఉంటుంది. కాబట్టి నేను జస్ట్ ఆ ప్రొఫెసర్ సంబంధించినటువంటి, మీరు ఒకవేళ ఫిజియాలజీ అంటే అయితే కనుక ఫిజియాలజీ సంబంధించినటువంటి, ప్యాథాలజీ అయితే కనుక ఎండి లేకపోతే డిఎన్బిలో ప్యాథాలజీ చేసి ఉండాలి, లేకపోతే కమ్యూనిటీ మెడిసిన్లో చూసుకున్నట్లయితే కనుక ఎండి డిఎన్బిలో కమ్యూనిటీ మెడిసిన్ చేసి ఉండాలి. సో ఈ రకంగా మీరు ఏ సబ్జెక్ట్కి అయితే మీరు చేస్తున్నారు, మైక్రోబయాలజీ అయితే కనుక ఎండి లేకపోతే డిఎన్బి మైక్రోబయాలజీ, ఈ రకంగా 34 కేటగిరీలకు సంబంధించినటువంటి ఆ 34 సబ్జెక్టులు ఏదైతే చెప్తున్నారో దాంట్లో ఎండి లేకపోతే డిఎన్బి సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్ ఉన్నట్లయితే కనుక సరిపోతుంది అన్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట. దాంతో పాటుగా 1 year experience అనేటువంటిది, దాంతో పాటుగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేటువంటిది కంపల్సరీ ఇందులో అడిగినటువంటిది అనమాట అండి. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఏజ్ క్రైటీరియా అనేటువంటిది మనం చూద్దాం అనమాట అండి. ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారు ఏజ్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక 18 నుంచి 46 సంవత్సరాలు అనేటువంటిది ఉండాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినట్లయితే కనుక వారికి 51 సంవత్సరాలు అనేటువంటిది రిలాక్సేషన్, ఎక్స్ సర్వీస్మెన్ అయితే కనుక 49 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్, ఎన్సీసీ అయితే 49 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్, SC ST EWS వారు అయినట్లయితే కనుక 51 సంవత్సరాలు అనేటువంటిది age relaxation, physically handicapped person అయినట్లయితే కనుక వారికి చూసుకున్నట్లయితే కనుక 56 సంవత్సరాలు అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్గా మెన్షన్ అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. సో అలాగనే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక 500 రూపీస్ అనేటువంటిది ఉండడం జరిగిందనమాట. ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి 200 రూపీస్ ఉండడం జరిగిందనమాట అండి. అయితే ప్రాసెసింగ్ ఫీ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక SC ST EWS BC PH ex servicemen Telangana state employees ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఇది చెల్లదని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. వేరే వాళ్ళు కేవలం 500 రూపాయలు పే చేయాలి. అదే రకంగా అన్ఎంప్లాయిడ్ వారు 18 to 46 ఉన్నటువంటి వారు అన్ఎంప్లాయిడ్ పర్సన్స్ ఈ పోస్ట్కి అంటే ప్రాసెసింగ్ ఫీ అనేటువంటిది అప్లై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 500 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. మోడ్ ఆఫ్ పేమెంట్ అనేటువంటిది ఆన్లైన్ పేమెంట్లో చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించారు కాబట్టి అన్ని ఆన్లైన్ మెథడ్స్లో మీరు చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగిందనమాట అండి. మనకి బెంచ్ మార్క్ డిసబిలిటీ అన్నాం కదండి, దాంట్లో చూసుకున్నట్లయితే కనుక కేటగిరీస్ వచ్చేసి blindness or low and low vision, deaf and hard of hearing, autism, intellectual disability, specific learning disability and mental illness అనేటువంటిది ఎవరైతే ఉన్నారో వీరు ఎగ్జామ్ చేయడం జరిగిందనమాట అండి. మల్టిపుల్ డిసబిలిటీస్ ఉన్నటువంటి వారికి వీరికి 4% రిజర్వేషన్ అనేటువంటిది వర్తిస్తుంది అన్నట్టుగా కూడా మనకి మెన్షనింగ్ అనేటువంటిది చేయడం జరిగిందనమాట అండి ఈ నోటిఫికేషన్లో. సో దీనికి సంబంధించినటువంటి తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పోస్టులకు వచ్చేసి రిజర్వేషన్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక లోకల్ క్యాండిడేట్స్కి 95% రిజర్వేషన్ ఇస్తారనమాట అండి. 5% అనేటువంటిది అదర్ స్టేట్స్ వరకు ఇస్తున్నట్లుగా ఇందులో మనకి తను మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. సో మనం చూసుకున్నట్లయితే కనుక స్టేట్ వర్క్స్ కూడా అప్లై చేసుకున్నటువంటి వెసులుబాటు కలిగించడం జరిగింది అనమాట అండి. ఇందులో మల్టీ జోన్ 1లో చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ మీకు తెలుసు, అయినా కానీ మీకు తెలపడం జరుగుతుంది అనమాట. ఆసిఫాబాద్, కొమరంభీం, Mancherial, Peddapalli, Jayashankar Bhupalapalli, Mulugu, Adilabad, Nirmal, Nizamabad, Jagtial, Karimnagar, Sircilla, Rajanna, Siddipet, Medak, Kamareddy, Kothagudem, Bhadradri, Khammam, Mahabubabad, Hanamkonda urban, Warangal urban, Warangal rural అనేటువంటిది మల్టీజోన్ 1లో రావడం జరిగింది. మల్టీజోన్ 2లో సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, జనగామ, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు అనేటువంటిది మల్టీ జోన్ 2లో వచ్చినటువంటిది డిస్ట్రిక్ట్స్గా మనం తెలపొచ్చు అనమాట అండి. అయితే ఈ పోస్టులకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక అప్లికేషన్ అనేటువంటిది ఎప్పటి నుంచి చేసుకోవాలి, దాని యొక్క లాస్ట్ డేట్ ఎప్పుడు అనేటువంటిది ఇప్పుడు మీకు తెలుపుతాను అనమాట అండి. ఈ పోస్టుకు అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారు వారి యొక్క అప్లికేషన్ ఆన్లైన్ అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేటువంటి దాన్ని మనం చూసుకుందాం. అయితే దానికంటే ముందుగా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారు వారి దగ్గర ఉండాల్సినటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అనేటువంటి పీడిఎఫ్ కాపీస్ అనేటువంటి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఇవన్నీ మీ దగ్గర కరెక్ట్గా ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక వాటిని ఈ అప్లికేషన్ స్టార్ట్ అయ్యే లోపు మీరు ఒకసారి తెచ్చుకోండి. ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డు, నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎస్సి లేకపోతే 10th class, ఇది బర్త్ ప్రూఫ్ కింద వేయడం జరుగుతుంది అనమాట అండి. మార్క్స్ మెమో, మీరు ఏదైతే డిగ్రీ వరకు చదివారో దానికి సంబంధించినటువంటి మార్క్స్ మెమో, పీజీ మీరు ఎప్పటి వరకు అయితే ఈ పోస్ట్కి అప్లై చేస్తున్నారో, స్టడీ సర్టిఫికేట్ చదువుతున్నట్లుగా పెడుతున్నారో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది మీకు ఇవ్వడం మీరు కంపల్సరీ ప్రొడ్యూస్ చేయాలన్నమాట అండి. అదే రకంగా ఇందాక చెప్పాను కదండి, కంపల్సరీ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ పొందినటువంటి సర్టిఫికేట్ కావాలి. అదే రకంగా ఒకవేళ మీరు కాంట్రాక్ట్ లేకపోతే అవుట్ సోర్స్డ్ సర్వీస్ చేసినట్లయితే దానికి సంబంధించిన certificate, first 7th class certificate అనేటువంటిది మీరు లోకల్ క్యాండిడేట్గా, ఒకవేళ ఇది లేకపోయినట్లయితే కనుక రెసిడెంట్ సర్టిఫికేట్ అనేటువంటిది మీరు తీసుకొచ్చేటువంటి వెసులుబాటు కలిగించడం జరిగిందనమాట. అలాగనే community certificate SC, ST, BC వారికి, నాన్ క్రిమిలేయర్ బీసీ వారికి అడగడం జరిగిందనమాట అండి. ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వారికి చూసుకున్నట్లయితే కనుక ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక అన్ని తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫామ్ అయిన తర్వాత వచ్చినటువంటి సర్టిఫికేట్స్ అనమాట అండి. ఎందుకంటే ప్రీవియస్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ అనేటువంటి ఉండదు అనమాట. సో ఏపీ అనేది కాకుండా తెలంగాణ ఫార్మేషన్ అయిన వచ్చినటువంటి సర్టిఫికేట్స్ కావాలన్నమాట అండి. మీరు ఒకవేళ స్పోర్ట్స్ కోటా కొడుతున్నట్లయితే కనుక స్పోర్ట్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్, మీరు ఫిజికల్ ఛాలెంజర్ అయితే కనుక సదరం సర్టిఫికేట్ అనేటువంటిది, ఎక్స్ సర్వీస్ మెన్ అయితే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్, ఎన్సీసీ అయితే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్, లేకపోతే మీరు ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్ అడుగుతున్నట్లయితే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్ పొందుపరచాలి. అదే రకంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ జేపీజీలో, అదే రకంగా సిగ్నేచర్ అనేటువంటిది కూడా మీరు అడుగుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనకి కావాల్సినటువంటి అన్ని సబ్మిట్ చేయాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే మనకి దీని యొక్క మనకి selection process అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. Already local candidate, non local candidate అనేటువంటిది మీకు ఇక్కడ తెలపడం జరిగింది కాబట్టి సో selection process అనేటువంటిది ఏ రకంగా మీరు తీసుకుంటారు అంటే పోస్ట్కి అప్లై చేసినటువంటి వారికి ఎలా తీసుకుంటారు అనేటువంటిది ఇందులో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం అనమాట అండి. సెలక్షన్ ప్రాసెస్కి వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక మొత్తం 100 పాయింట్స్ బేస్ చేసుకుని మీకు సెలక్షన్ అనేటువంటిది ఇస్తారనమాట అండి. 80 పాయింట్స్ అనేటువంటిది చూసుకున్నట్లయితే కనుక ఈ మార్క్స్ అనేటువంటిది మీరు ఏదైతే క్వాలిఫై అవుతూ వచ్చారో మీ పర్సూ అయినటువంటి డిగ్రీ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి మీకు వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా 80 పాయింట్స్ అనేటువంటి తీయడం జరుగుతుంది అనమాట అండి. 20 పాయింట్స్ చూసుకున్నట్లయితే కనుక మీరు ఎక్కడైతే సర్వీస్ చేస్తారో స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, ఇన్స్టిట్యూషన్స్లో కానీ, ప్రోగ్రామ్స్లో, లేకపోతే కాంట్రాక్ట్లుగా, లేకపోతే అవుట్సోర్స్గా మీరు ఎందులో అయితే పనిచేస్తారో దాన్ని బేస్ చేసుకుని మిగతా 20 పాయింట్స్ అనేటువంటి ఇస్తారనమాట అండి. సో మెయిన్ వెయిటేజ్ వచ్చేసి మీరు చదువుకున్నటువంటి దాని మీద మీకు రావడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ 80% మార్క్స్ అనేటువంటి 80 పాయింట్స్ అనేటువంటిది ఎట్లా ఎలా కట్ చేస్తారని మనం చూసుకున్నట్లయితే కనుక మీకు ఒకవేళ గ్రేడ్ ఏ వచ్చినట్లయితే కనుక, లేకపోతే ఎక్సలెంట్ అనేటువంటిది వచ్చినట్లయితే కనుక, కేటగిరీ గ్రేడ్ వస్తే మీకు 60% అనేటువంటిది వస్తుంది కాబట్టి పాయింట్స్ అనేటువంటిది అలొకేట్ చేస్తారనమాట. అంటే బి గ్రేడ్ వస్తే కనుక 55%, నెక్స్ట్ లోయెస్ట్ పాస్ గ్రేడ్ వస్తే కనుక 50% అనమాట. సో దీనికి తగ్గట్టు మీకు పాయింట్స్ అనేటువంటిది అలొకేట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అదే రకంగా 20 పాయింట్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక మీరు ఒకవేళ షెడ్యూల్ ట్రైబ్ ఏరియాలో కనుక మీరు సర్వీస్ చేస్తే 6 మంత్స్ పైబడి మీరు సర్వీస్ చేస్తే కనుక 2.5 పాయింట్స్ ఇస్తారు. ఒకవేళ మీరు ట్రైబల్ ఏరియా కాకుండా మిగతా దాంట్లో పనిచేసినట్లయితే 6 సంవత్సరాల పైన 2 పాయింట్స్ ఇస్తారనమాట అండి. అయితే మీకు ఈ పాయింట్స్ అలొకేట్ చేయాలంటే కంపల్సరీ 6 మంత్స్ అనేటువంటిది మీరు అందులో జాబ్ చేస్తేనే మీకు ఇస్తారనమాట అండి. అదర్ then మీకు ఇయర్ అనమాట. సో మీరు ఈ పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి వారికి 100 పాయింట్స్లో 80 పాయింట్స్ అనేటువంటిది మీ స్టడీ ఓరియంటెడ్గా వస్తుంది, 20 పాయింట్ అనేటువంటిది మీ సర్వీస్ ఓరియంటెడ్గా వస్తుంది. కాబట్టి దీన్ని మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి ఈ పోస్టులకు సంబంధించినటువంటి అప్లై చేసుకోవాలనేటువంటి వారికి చూసుకున్నట్లయితే కనుక 10th July next month 10th నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆన్లైన్ అప్లికేషన్ ఎండింగ్ వచ్చేసి 17th July, అంటే కేవలం మీకు 7 డేస్ మాత్రమే దీనికి సంబంధించిన పీరియడ్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం వెంటనే మీరు అప్లికేషన్ చేసుకుంటే మీకు ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఎడిట్ చేసుకోవాలనుకున్నట్లయితే కనుక 18th నుంచి 19th వరకు మధ్యాహ్నం 5 గంటల వరకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది కూడా మీకు వేయడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి మనకి ఆ Telangana state government mental and health service recruitment board నుంచి వచ్చినటువంటి assistant professors in director of medical education సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియో. మొత్తం 600 పైచిలుకు పోస్టులకు గాను 607 పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేటువంటి విడుదల అవడం జరిగింది అనమాట అండి. ఎవరైతే ఈ పోస్టులకు eligibility ఉన్నారో వారందరూ తప్పకుండా ఈ పోస్టులకు అప్లై చేసుకోండి. తద్వారా మంచి హై స్కేల్ అనమాట అండి. మీ పే స్కేల్ చూసుకున్నట్లయితే కనుక 68,900 నుంచి 2,05,500 అనేటువంటిది పే స్కేల్గా ఉన్నటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోండి. మీకు ఇంకే విధమైన డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి అప్లోడ్ కూడా లేకపోతే రిప్లై కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ కూడినటువంటి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.